హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు దానిమ్మ మొక్క నాటుకుందాము. చూడండి, దానిమ్మ మొక్కలు ఎంత హెల్దీగా ఉన్నాయో, గ్రీన్గా చాలా హెల్దీగా చాలా బాగున్నాయండి. విత్తనాలు వేసాము, 2 మొక్కలు వచ్చాయి. 2 మొక్కలు హెల్దీగా ఉన్నాయి. ఇప్పుడు ఒక మొక్కను తీసి నాటుకుందాము బకెట్లో. బకెట్కి అడుగు భాగంలో హోల్స్ పెట్టాను. డ్రైనేజీ బాగుండాలండి మొక్కను నాటుకోవాలంటే. పచ్చగడ్డితో, కిచెన్ వేస్ట్తో, మట్టితో బకెట్ నింపుకుని దానిమ్మ మొక్క నాటుకుందాము. అడుగు భాగంలో పచ్చగడ్డి వేసుకోవాలి. అడుగు భాగంలో పచ్చగడ్డి వేసానండి. ఇప్పుడు మట్టి పోసుకుందాము. మట్టి అంతా ప్రెస్ చేయాలండి గట్టిగా. ఇప్పుడు పచ్చగడ్డి వేసుకుందాము. పచ్చగడ్డి, ఎండుటాకులు అన్నీ ఉన్నాయండి ఇందులో. మొక్కజొన్న పొత్తులు అన్నీ కంపోస్ట్ అయిపోతాయి. గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. ప్రెస్ చేసుకుంటేనే కంపోస్ట్ అయిపోతుంది ఫాస్ట్గా. ఇప్పుడు మళ్ళీ మట్టి పోసుకుందాము.
ఇలా ప్రెస్ చేస్తే అడుక్కి వెళ్ళిపోతుందండి, బాగా కంపోస్ట్ అవుతుంది. పచ్చగడ్డి, ఎండుటాకులు మొత్తం. ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేసుకుందాము. పచ్చగడ్డితో, కిచెన్ వేస్ట్తో, మట్టితో ముప్పావు బకెట్ నింపేసామండి. ఈ పావు బకెట్ మట్టితోనే నింపుకుందాము, ఎందుకంటే మనం దానిమ్మ మొక్క నాటుకోవాలి కదా, అందుకని. పచ్చగడ్డి వేసిన, మట్టి వేసిన, కిచెన్ వేస్ట్ వేసిన అన్నీ ఇలా ప్రెస్ చేసుకోవాలండి గట్టిగా. ఇప్పుడు మట్టి పోసుకుందాము. ఇంకా నిండుగా మట్టి పోసుకోవాలండి. బకెట్ని నిండుగా నింపుకుందాము మట్టితో. ఇలా ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి, అప్పుడేనండి కంపోస్ట్ అయిపోతుంది. కిచెన్ వేస్ట్, ఎండుటాకులు, పచ్చిగడ్డి అన్నీ కంపోస్ట్ అయిపోతాయి ఈజీగా. ఇప్పుడు బకెట్ని మట్టితో నిండుగా నింపుకుందాము. మట్టి కూడా మంచిగా కలుపుకోవాలండి. మట్టిలో కంపోస్ట్ ఉండాలి, ఇసుక ఉండాలి, వరి పొట్టు ఉండాలి, వేపపిండి ఉండాలండి. అప్పుడే మొక్కలు హెల్దీగా పచ్చగా బాగుంటాయి. నిండుగా నింపుతున్నాను.
ఇలా నింపుకోవాలండి బకెట్ని మొక్క వేసుకోవాలంటే. అప్పుడు ఏ మొక్క వేసుకున్నా కూడా హెల్దీగా పచ్చగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. ఇలా నింపుకుని మొక్కలు వేసుకుంటే. బకెట్ని పూర్తిగా నింపేశానండి మట్టితో. మొక్కలు హెల్దీగా గ్రీన్గా రావాలంటే బకెట్ని కానీ టబ్బుని కానీ ఇలా నింపుకోవాలి. ఇలా నింపుకుంటే మొక్కలు గ్రీన్గా హెల్దీగా వస్తాయండి. ఫస్ట్ మనం పచ్చగడ్డి వేసాము, తర్వాత మట్టి వేసాము, మళ్ళీ పచ్చగడ్డి వేసాము, తర్వాత మట్టి వేసాము, తర్వాత కిచెన్ వేస్ట్ వేసాము. అలా లేయర్ లేయర్గా వేసుకుంటూ బకెట్ నింపాము. ఈ విధంగా నింపుకోవటం వలన మొక్కలు హెల్దీగా గ్రీన్గా పెరుగుతాయండి. కాయలు పండ్లు ఏవైనా కానీ ఎక్కువగా వస్తాయి మనకి, చాలా బాగా కాస్తాయి. ఇప్పుడు దానిమ్మ మొక్క నాటుకుందాము. దానిమ్మ మొక్కని నాటుకుందాము. చూడండి దానిమ్మ మొక్కలు ఎంత హెల్దీగా ఉన్నాయో. 2 విత్తనాలు వేస్తే 2 విత్తనాలకి మొక్కలు వచ్చాయండి. చాలా పచ్చగా హెల్దీగా ఉన్నాయి. మీరు కూడా విత్తనాలు వేసుకునేటప్పుడు మట్టిని మంచిగా కలిపి వేయండి విత్తనాలని. ఇట్లానే వస్తాయండి మొక్కలు, హెల్దీగా వస్తాయి. ఇప్పుడు మొక్క తీస్తున్నాను నాటుకోవడానికి. తీసానండి మొక్కని. ఇప్పుడు బకెట్లో నాటుకుందాము. దానిమ్మ మొక్కని నాటుకుందాము. అంతేనండి, నాటేసాను. ఇంకా దానిమ్మ మొక్కని మనం మట్టి రెడీ చేసుకోవటమే లేట్ అండి, మొక్క నాటడం ఈజీ.
ఈ మొక్కని ఈ కుండీలోనే ఉంచి పెంచుదామండి. కొంచెం పెద్ద అయ్యాక మార్చుదాము. ఇప్పుడు మనకి 2 దానిమ్మ మొక్కలు వచ్చాయి. దానిమ్మకాయలు తిని వేసామండి, అంతే మొక్కలు వచ్చాయి. చిన్న చిన్న మొక్కలు, అవి తీసి కుండీలో నాటాను. చాలా హెల్దీగా పెరిగాయండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు దానిమ్మ మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. దానిమ్మ మొక్కలకి వాటర్ ఇస్తున్నాను. ఇంకా దానిమ్మ మొక్క హెల్దీగా గ్రీన్గా పెరుగుతుందండి, చాలా బాగుంటుంది.